హాయ్ అండి, ఈరోజైతే నేను మా ఇంట్లో ఈరోజు సండే అండి. నేను ముత్యాలమ్మ తల్లి టెంపుల్కి ఆ చీర, జాకెట్, గాజులు, పూలు, పండ్లు అన్నీ సో అమ్మ అమ్మవారికి పెట్టాలనుకుంటున్నాను. వచ్చేయండి. ఇగోనండి మా ఊరు ముత్యాలమ్మ తల్లి టెంపుల్ ఇదే అనమాట. సో నేను ఎప్పుడు యాక్చువల్లీ ఏంటంటే ఉగాది రోజే నేను అమ్మవారికి పెట్టుకోవాలనుకున్నాను. బట్ ఏంటంటే కుదరలేదు, పెద్దలకు పెట్టుకునేసరికి ఇంకా ఈ టైం లేక పెట్టుకోలేదు. సో ఈరోజు సండే కాబట్టి సండే అమ్మవారికి పెట్టుకోవచ్చు కాబట్టి అన్నీ కొనుక్కొచ్చేసాను అనమాట. అమ్మవారికి మనకి తాంబూలం ఇవ్వాలని చీర, జాకెట్, గాజులు, పండ్లు, కళ్ళు అన్నీ తీసుకొచ్చామనంట. అమ్మ ముత్యాలమ్మ తల్లికి ఏమైతే ఇష్టమో అవన్నీ తీసుకొచ్చాను అనమాట. మా ఊరు ముత్యాలమ్మ తల్లి ఇది ఒక టెంపులేనండి, ఈ టెంపులే. సో ఎవరైనా సరే మనకి బయటికి వెళ్ళాలన్నా ఎటన్నా దూ దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా మనం ఒకసారి ముత్యాలమ్మ తల్లి దగ్గరికి వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టుకొని తల్లి మేము మళ్ళీ క్షేమంగా ఇంటికి వచ్చేలా చూడండి దండం పెట్టుకొని వెళ్తారనమాట. అంత పవర్ఫుల్ తల్లి మన మా ముత్యాలమ్మ తల్లి టెంపుల్. ఓకే, ఇంకా ఏంటంటే ఇంకా ఎవరైనా సరే ఎవరైనా మొక్కులు, కోళ్ళు, మేకలు ఏమైనా ఇవ్వాలనుకున్న వాళ్ళు సో ఇక్కడే ఇచ్చేస్తారనమాట. మొక్కులన్నీ ఇక్కడే చెల్లిస్తూ ఉంటారు. సో నేను కూడా అనుకున్నాను కాబట్టి వచ్చేసాను అనమాట ఈరోజైతే. సో టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఫంక్షన్ హాల్ కూడా ఉంది ఇక్కడ ఎదురుగా. ఏమన్నా మనం ఇక్కడ ఫంక్షన్ చేసుకోవాలనుకున్నా కానీ ఈ ముత్యాలమ్మ తల్లి గుడి ఎదురుగానే ఫంక్షన్ హాల్ ఉంది, అక్కడ చేసుకోవచ్చు. ఎదురుగా కోళ్ళు, మేకలు కూడా అమ్ముతూ ఉంటారు. అక్కడ తీసుకొని మనం ఇక్కడ ఇవన్నీ ఇచ్చేసేయచ్చు అనమాట. సో నేనైతే మొత్తం తీసుకొచ్చేసాను. అలాగే కోడిని కూడా ఇక్కడే తీసుకున్నాం అనమాట. సో అమ్మవారు చూసారా, మొన్నే వెండి తొడుగు తొడిగారు అమ్మవారికి. చాలా బాగుంది కదా అమ్మవారు, మంచిగా అలంకరించారు. ముత్యాలమ్మ తల్లి చూడండి చాలా అందంగా మంచిగా కనిపిస్తుంది. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే జనాలు కూడా ఎవ్వరు లేరు కాబట్టి మన ప్రశాంతంగా కూర్చొని అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను నేను. మనకి కోడిని తీసుకున్నామండి. కోడి కేసు అయితే చూడండి కళ్ళు పోసాము, మంచిగా కళ్ళు పోయంగానే టక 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 తాగేసింది అనమాట. సో అమ్మవారికి ఇష్టమైంది కళ్ళు అనమాట ముత్యాలమ్మ తల్లికి. సో తీసుకొని మేము కూడా కళ్ళు తీసుకొచ్చి పోసాము. దానికి ఇష్టం కాబట్టి చక్కగా తాగేసింది కోడి. తాగేసి కొరుకుముట్టింది అనమాట. ఇంకా కొరుకుముట్టగానే మనం కోడిని కోపించడానికి తీసుకెళ్లారనమాట. ఇక్కడ చాలా మంది ఇస్తున్నారు. మేము కూడా మేము ఇంకొకళ్ళు కూడా కోడినే తీసుకొచ్చారనమాట. వాళ్ళు కూడా కోడిని తీసుకొచ్చి కోడిని అయితే కోసేసుకుంటున్నారు. ఇంకా నేను ఇక్కడ అమ్మవారికి ఇష్టమైన పాయసం కూడా వండుకొని వచ్చానండి ఇంటి దగ్గరే. సో మా అమ్మవారికి నైవేద్యం, తర్వాత చీర, జాకెట్, గాజులు, పూలు, పండ్లు, ఆకు వక్క అన్నీ ఇంకా అమ్మవారికి సమర్పించాల్సిన అన్నీ కూడా ఇచ్చేసాను. మా అబ్బాయి చూడండి మంచిగా చూసుకొని బాగా బాగా నవ్వుతున్నాడు చూడండి. చాలా కోడికి కూడా ఇమ్మని అడుగుతున్నాడు చూడండి ఎలా నవ్వుతున్నాడు. సో అయితే ఇంకా ఇవైతే ఇచ్చేసానండి. నాకు ఇచ్చేసి దండం పెట్టుకున్నాము. ఇప్పుడు కోడిని కోసేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోవడమేనమాట. అక్కడ కోడిని కోస్తాను, మా హస్బెండ్ అండ్ మా బాబు వెళ్తున్నారు చూసారా, అక్కడైతే కోడిని కోస్తారండి. ఇంకేసి మనం కోసేపు కూర్చొని ప్రశాంతంగా కూర్చొని దండం పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేను కోసేపు కూర్చున్నాను ఆ టెంపుల్ దగ్గరనే.
ఇవన్నీ ఇచ్చేసాక ఆమె నైవేద్యం సగం అమ్మవారికి ఇచ్చేసి మనకు ఇచ్చేస్తారనమాట. ఫ్రూట్స్ కూడా ఇచ్చాను నేను, పండ్లు కూడా అరటి పండ్లు బత్తాయిలు తీసుకొచ్చి ఇచ్చాను. సో అవి కూడా మనకి కొన్ని ఆమె చూసుకొని ఇస్తుంది అనమాట. అండ్ వాళ్ళిద్దరు ఇక్కడే ఇక్కడ వీళ్ళ ఇంట్లో వీళ్ళ పూజారి వాళ్ళిద్దరు కూడా గుడి పక్కనే ఉంటారనమాట. సో ఏ టైంలో అయినా మనకు పూజ అయితే చేస్తారనమాట. చాలా బాగుంటుంది, పవర్ఫుల్ గాడ్ అనమాట mutyalamma talli Temple. And మా అందరూ మొన్న ఉగాది రోజే పెట్టుకున్నారు, నేనే ఈరోజు సండే వచ్చి పెట్టుకుంటున్నాను అనమాట. చాలా బాగుంది కదండి, మీకు కూడా నచ్చిందా? చూడండి టెంపుల్ చుట్టూ చిన్న టెంపులేనండి, కానీ చాలా పవర్ఫుల్ అనమాట. ఇక మెయిన్ మా ఊర్లో ఉన్నది ఒక్క టెంపులే, ముత్యాలమ్మ తల్లి ఒక్క తల్లి ఒకటే ఉందన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి సత్యనారాయణ స్వామి టెంపుల్ ఇవన్నీ ఉంటాయి. దానికి ఎదురుగా కొంచెం దూరంలో ఆ టెంపుల్ కూడా ఉంది. మీరు కూడా చూసండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.